హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పోహా పూరీలు, అంటే మన అటుకులతో పూరీలు. మీరు ఎప్పుడైనా పూరీలు చేసుకోవాలనుకునేటప్పుడు ఎప్పుడూ చేసే మైదా పిండితో కాకుండా ఇలా అటుకులతో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అంతేకాకుండా దీంట్లో ఎటువంటి కర్రీ అవసరం లేదండి, మామూలుగానే దీన్ని స్పైసీగా తినొచ్చు ఈ విధంగా చేసుకుని. మరి ఇలాంటి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు పోహాను వేసుకుని నానబెట్టుకోవాలి. మనం ఒకసారి అయితే వాటర్ని వేసుకుని శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత నానబెట్టుకోవాలండి ఈ విధంగా. ఆ తర్వాత మరొక ప్లేట్ తీసుకుని అందులో ఒక హాఫ్ కప్పు వరిపిండి, మరొక హాఫ్ కప్పు శనగపిండి, కొద్దిగా వామ్ తీసుకుని ఇలా నలుపుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేసి ఆ తర్వాత ఒక స్పూన్ తెల్ల నువ్వులు, సన్నగా తరుగుకున్న కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ పిండిని అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని మొత్తం అసలు తడి లేకుండా నీళ్ళన్నీ ముంపేసి, వీలైతే మీరు ఒక బట్ట మీద అయినా వేసుకోండి. అస్సలు తడి లేకుండా ఈ విధంగా ఉన్న అటుకుల్ని మొత్తం ముద్దలా చేసుకోవాలి. ఈ విధంగా వేళ్ళతో కలుపుకుంటూ ముద్దలా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా ముద్దలా మెత్తగా అయ్యేంత వరకు ఈ అటుకుల ముద్దనైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ అటుకుల ముద్దనైతే ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమంలో అయితే వేసి ఆ తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకుని ఆ వేడైన ఆయిల్ని ఇందులో వేసి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని అయితే వేసుకుని ఆ తర్వాత ఈ పిండినంతటిని కూడా మనకి మైదా పిండి ముద్దలా మొత్తం పూరీ పిండిలా కూడా కలుపుకోవాలి. ఇంకా అసలు ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం అటుకులు నానబెట్టుకున్నాం కదా, అందులో ఉన్న తడి ద్వారానే పిండి అంతా కూడా బాగా కలిసిపోతుంది. వాటర్ యాడ్ చేస్తే మరీ పలుచగా అయిపోతుందండి, అలా అని గట్టిగాను కూడా ఉండకూడదు. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం లూజ్గానే ఉండాలి పిండి మొత్తం. ఇలా ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దనైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ని అయితే నాననివ్వాలండి. మూత పెట్టి ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ పిండిని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పూరి ఉండల మాదిరిగా చుట్టుకోండి పిండిని మొత్తాన్ని. చూసారు కదండి, ఈ విధంగా ఈ సైజు ఉండలుగా అయితే చేసుకోవాలి పిండి అంతా కూడాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ తీసుకుని రెండు వైపులా కూడా ఆయిల్ని అప్లై చేసుకుని ఆ మధ్యలో ఒక ఉండ పెట్టిన తర్వాత అది కవర్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నె సహాయంతో మనమైతే దీన్ని పూరీలా వత్తుకోవాలండి. చిన్న సైజు పూరీలా వత్తుకోవాలి, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా సమానమైన మందంతో ఈ విధంగా ఉండాలి.
కావాలనుకుంటే మీరు చపాతీ పీట పైన డైరెక్ట్గా ఒత్తుకోవచ్చండి, లేకపోతే ఇలా కూడా ఒత్తుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా ఈ విధమైన మందంతో ఉండాలి మనం చేసుకునే పూరి అనేది. ఇదే ప్రాసెస్లో మొత్తం పూరీలన్నీ కూడా ఈ విధంగానే ఒత్తేసుకోవాలి. ఇలా మొత్తం పూరీలన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఈ విధంగా కాగుతున్న ఆయిల్లో అయితే మనం చేసుకున్న పూరీలు వేసుకోవాలి. ఈ విధంగా బాగా కాగిన ఆయిల్లో వేసుకోండి, బాగా పొంగుతాయి. పూరి ఈ విధంగా పొంగేంత వరకు కూడా మంటనైతే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత తగ్గించి పెట్టుకుంటే మనకి మధ్యలో కూడా బాగా వేగుతుంది మనం వేయించుకునే పూరి. ఇదే ప్రాసెస్లో మొత్తం మిగతా పూరీలన్నింటినీ కూడా ఈ విధంగానే వేయించుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మొత్తం పూరీలన్నీ ఈ విధంగా వేయించేసుకుంటే మన అటుకుల పూరీలు అనేవి సిద్ధమైపోయినట్లే. వీటిల్లోకి ఎటువంటి కర్రీ అవసరం లేదండి. చాలా క్రిస్పీగా, స్పైసీగా, చాలా రుచిగా అయితే ఉంటాయి. ఒట్టినే తినేయచ్చు ఈ విధంగా. ఈ వర్షాకాలంలో చల్లని సాయంకాలం వేళ వేడి వేడిగా వేసుకునే స్నాక్స్లా కూడా తినొచ్చు వీటిని. చూసారు కదండి, ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేయండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. See you next video. Bye bye.